ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జీజీహెచ్లో కార్యక్రమం ఎంతో ఘనంగా చేయడము, అట్లాగే ఈ రోజు 17వ తారీఖు నుండి 2వ తారీఖు వరకు మనకు కంటిన్యూస్ గా ప్రోగ్రామ్స్ ఇవ్వడము, ఈరోజు మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తూ కేంద్రం కానివ్వండి రాష్ట్రం కానివ్వండి ప్రాధాన్యత ఇస్తూ అందరూ అంటారు ఆకాశంలో సగము అట్లాగే అవకాశాల్లోనూ సగము మహిళలకు అని అంటారు. అట్లాగే ఒక మహిళ చైతన్యవంతమైతే ఆ కుటుంబం చైతన్యవంతమే కాదు, ఊరు, రాష్ట్రము, దేశం కూడా చైతన్యవంతం అవుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మహిళలకు పెద్దపీట వేస్తూ అభివృద్ధిలోనూ లేకపోతే చాలా విషయాలలోనూ కూడా వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళు నిలబడేలాగా ఈరోజు మహిళలకు పెద్దపీట వేస్తున్నారు. అందులో భాగంగా మహిళలు అభివృద్ధి వైపే కాదు, వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళు నిలబడమే కాదు, అవకాశాలు ఇవ్వడమే కాకుండా వాళ్ళ హెల్త్ కూడా, ఆరోగ్యం కూడా అంతే ఇంపార్టెంట్, అంతే ముఖ్యం అని చెప్పి ఈరోజు ఒక మంచి డెసిషన్ తీసుకొని ఈ 2వ తారీఖు వరకు వాళ్లకు యాంటీనేటల్ స్క్రీనింగ్, గర్భవతులకు స్క్రీనింగ్ అయితేనేమి, చిన్నపిల్లలకు అయితేనేమి, క్రోనిక్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో బీపీ, షుగర్ ఇలాంటివి కూడా స్క్రీనింగ్ చేస్తూ ముందుకు వెళ్లే మహత్తరమైన కార్యక్రమము ఈరోజు దాదాపు 1,00,000 మెడికల్ క్యాంప్స్ తో దేశం మొత్తం ఈరోజు ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా మనం అందరం గమనిస్తే మొన్నటి వరకు వైసీపీ వాళ్ళు ఏమన్నారు, సూపర్ 6 అట్టర్ ఫ్లాప్, సూపర్ 6 మాకు అందట్లేదు అని అన్నారు. మరి అనంతపురంలో ఎంతో పెద్ద ఎత్తున కార్యక్రమం పెట్టి సూపర్ 6 సూపర్ హిట్ చేశాము అని అందరికీ తెలిసిన విషయం. ఈరోజు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, మాకు సంక్షేమ పథకాలు అందుతున్నాయి అనే ఇది గమనించుకొని ఇప్పుడు ఎట్లా డైవర్ట్ చేయాలా అనే ఉద్దేశంతో ఇప్పుడు మెడికల్ కాలేజెస్ పైన పడినారు. మరి నాకు అర్థం కావట్లేదు, 17 మెడికల్ కాలేజెస్ కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఎవడో అన్నాడు మీ అబ్బ సొత్తా లేకపోతే మీ జోబులో నుంచి తీసినారా డబ్బులు అని ఎవరో అడిగిరి. కేంద్ర ప్రభుత్వము మనకు దాదాపు 8500 కోట్లు పెట్టమని మనకు శాంక్షన్ చేస్తే 5 సంవత్సరాలలో 1400 కోట్లు ఖర్చు పెట్టారు. మిగతా డబ్బులు ఎక్కడ పోయినాయి? ఖర్చు పెట్టలేదు. ఈరోజు బేస్మట్టాలను, పిల్లర్లను చూసి మనమంట ఇట్లా తిరిగంట మనము ఆహా అనాలంట. మరి ఆహా అని ఎందుకు అనాలా? మాకైతే ఏమన్నా గాల్లో చూసి మేము ఆహా అనాలా? మాకైతే అర్థం కావడం. మొన్నటి వరకు ఎవరో ఎక్స్ఎమ్మెల్యే గారు ఇక్కడ కూర్చొని ప్రెస్ మీట్ పెట్టారు, ఏమని నంద్యాల కాలేజ్ చూడండి పూర్తయిపోయింది అని. నేను ఒకటే అడుగుతున్నాను, అంటారు కదా పెద్దలు, పైన పటారం లోన లొటారం అని. ఒక్కసారి మీరు వచ్చి చూడండి, 50 ఎకరాలు ఇచ్చినారు ప్రభుత్వానికి. 50 ఎకరాలు ఒక మెడికల్ కాలేజీకి ఇచ్చినప్పుడు మరి నిన్న సూపర్ స్పెషాలిటీకి జనరల్ హాస్పిటల్ కి తేడా తెలియని అప్పుడు ముఖ్యమంత్రి గారు అంటారు ప్రతి కాలేజీకి హాస్పిటల్ పెట్టాము అని అంటారు. అయ్యా జగన్మోహన్ గారు అట్లాగే శిల్పారవి గారు వచ్చి హాస్పిటల్ ఎక్కడుందో చూపించండి. మరి ఒక్కసారి వచ్చి ఆ స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో బేస్మటాల వరకు ఉన్నాయో మీరు పైన పైన కనిపించేది కాదు, లోపల ఒకసారి చూసి ఆహా అంటే మేము కూడా ఓహో అని మీ నాయకుడు అన్నాడు కదా, మీరు చేసిన నేను చేసిన పనికి బొకేలు ఇయ్యాలా, శాల్వలు ఇయ్యాలా, అవార్డులు ఇయ్యాలా అని అన్నారు కదా, మేము కూడా ఆయనకి ఇయ్యలేం గాని మీకు ఇస్తాం షాళ్ళు, బొకేలు, అవార్డులు. ఈరోజు మనం అందరము గమనించాల్సింది ఒకటే, ప్రైవేటైజేషన్ కి పీపీపీకి కూడా తేడా తెలీదా వీళ్లకు వైసీపీ నాయకులు? ఒక ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అంటే ఈరోజు వాళ్లకు ఆ రోజు 1400 కోట్లు 17 మెడికల్ కాలేజెస్ కట్టడానికి 5 సంవత్సరాలు పట్టింది ఆ బేస్మటాలు, పిల్లర్లు. అట్లా చూసుకుంటే అదే స్థాయిలో పని చేస్తే ఈ మెడికల్ కాలేజెస్ పూర్తి కావడానికి దాదాపు 30 సంవత్సరాలు పడుతుంది. మరి మీరు చెప్పినట్టు మేము చేస్తే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కి మనం ఎప్పుడైతే ఇస్తామో, మనం ఎప్పుడూ కూడా గవర్నమెంట్ ఏదైతే ఉందో గవర్నమెంట్ ఫీ స్ట్రక్చర్ కానీ లేకపోతే పేద ప్రజలకు కానీ అక్కడున్న స్టూడెంట్స్ కి ఏమి ఇబ్బంది ఉండదు. కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో దాన్ని డెవలప్మెంట్ అని చెప్పి, అట్లాగే అక్కడ లీజ్ లో ఉన్నంత కాలము వాళ్ళు మేనేజ్ చేయడానికి మాత్రమే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కి మనం ఇస్తాం. ఈరోజు తేడా కూడా తెలియకుండా మాటలు. సరే, మరి నేను ఒకటే ప్రశ్న వీళ్ళను, నంద్యాల కాలేజ్, నంద్యాల ఏదైతే గవర్నమెంట్ కాలేజ్ ఉందో, మెడికల్ కాలేజ్ ఉందో, మరి 2023లో అనుకుంటా 108 జీవో ఒకటి తీసుకొచ్చారు. 108 జీవోలో ఏముంది? మరి మీరు గవర్నమెంట్ కాలేజు పేద ప్రజలకు కావాలి, పేద ప్రజలు బాగుపడాలి అని మొత్తుకున్నారు. మరి దీంట్లో ఏముంది? Fee structure, Jagan fee structure అని ఒక కొత్త ఫీ స్ట్రక్చర్ తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో, గవర్నమెంట్ కాలేజీల్లో కేటగిరీ 1 మళ్ళీ ఎవరికి డౌట్ రాకుండా 15,000 పెట్టి, సంవత్సరానికి. మరి కేటగిరీ బి, కేటగిరీ సిలో ఎందుకు మీరు అంత ఛార్జీలు పెట్టారు? అంటే పేద ప్రజలకు 60 లక్షల నుండి కోటి రూపాయలు దాటి ఫీ స్ట్రక్చర్ మరి పే చేయగలుగుతారా పేద పిల్లలు? మరి గవర్నమెంట్ సీటు వచ్చిన వాళ్ళు మరి ఎందుకండి మీరు మరి గవర్నమెంట్ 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 కాలేజ్ అంటున్నారు? మరి మీరేం చేసినట్టు ఈ ఫీ స్ట్రక్చర్ ని ప్రైవేట్ కాలేజెస్ లో ఉన్న ఫీ స్ట్రక్చర్ ని పెట్టి మరి ఏమి న్యాయం చేశారు పేదవాళ్ళకు? నాకైతే అర్థం కాదు. అదే చెప్తున్నాను, వీళ్లకు ఏం చేసినారో ఏం చేయలేదో, అభివృద్ధి అంటే ఏంటో కూడా అర్థం కాకుండా ఈ రోజు మాట్లాడుతున్నారు తప్ప ఇంకేమీ లేదు. మనకు చాలా పనులున్నాయి, చాలా అవి ముఖ్యమా లేకపోతే ఇట్లాంటి చిల్లర చేష్టాలు, చిల్లర నాయకులు వచ్చి రౌడీ వెధవలు వచ్చి మాట్లాడుతుంటే మేము సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఒక డాక్టర్ గా మెడికల్ కాలేజెస్ మీద పన్నారు కాబట్టే నేను ఇస్తున్నా. ఎందుకు అంటే గవర్నమెంట్ కాలేజెస్ లో మనం చూస్తున్నాం ఈరోజు ఎంతో ఆధునికత, ఎంతో మంచి అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చింది, ఏఐ వాడుతున్నారు. ఈరోజు ఎంఆర్ఐ 7 టెస్లా వరకు పెట్టుకోవచ్చు, లేకపోతే సిటీ స్కాన్ 640 స్లైస్ సిటీ స్కాన్ వరకు పెట్టుకోవచ్చు. ఈరోజు minimal invasive surgeries take up చేశాము, ఓపెన్ సర్జరీస్ పోయినాయి. అట్లాగే క్లౌడ్ సిస్టమ్ వచ్చింది, ఐఓఎంటీస్ వచ్చాయి, టెలిరేడియాలజీ, టెలిమెడిసిన్ వచ్చింది, ఇలాంటివి ఎంతో రోబోటిక్ సర్జరీస్ వచ్చాయి. ఇవి వద్దా? ఈరోజు జగన్మోహన్ గారిని ఒకటే అడుగుతున్నా నేను, మరి పేదవాళ్లకు ఇది వద్దా? ఇలాంటి నూతన టెక్నాలజీ అందుబాటులో ఉండకూడదా? మేము ఫ్రీగా ఇలాంటి అడ్వాన్స్ టెక్నాలజీ ఇస్తాము పీపీపీ మోడల్ కింద అంటే వాళ్ళు ఎందుకు మరి వద్దంటున్నారు? మీరు అడగాల్సిన అవసరం అయితే ఉంది. మీడియా వాళ్ళు మీరు కూడా వాళ్ళని అడగాల్సిన అవసరం అయితే చాలా ఉంది. అట్లాగే మనం అందరము ఇప్పుడు గమనిస్తే నేను ఒకటే సత్యకుమార్ గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను నాయన, ఇప్పుడు ఎందుకో మరి వీళ్ళు లండన్ ట్రీట్మెంట్ సరిపోలేదేమో, చాలా మంది పేషెంట్స్ ఎక్కువైపోతున్నారు అన్న, సైకాట్రీ వార్డ్స్ కొంచెం అప్గ్రేడ్ చేయండి అన్న ప్రతి హాస్పిటల్లో అని నేను యాజ్ అ డాక్టర్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు పేషెంట్స్ చాలా మంది వస్తారు, పేషెంట్లు వీళ్ళందరూ లండన్ కి ట్రీట్మెంట్ పోలేరు కాబట్టి మనం సైకాట్రీ వార్డులు కొంచెం రెడీగా చేసుకుందాము అని నేను తెలియజేస్తాను. మరి అదే నాకు అర్థం కావట్లే ఒక విషయము, ఖాళీగా ఉన్నట్టున్నారు పాపము. తల్లి బతుకున్న తల్లి వచ్చి పలకరిస్తే మాట్లాడరు గాని విగ్రహాలతో మాట్లాడుతున్నారు. నాకు అర్థం కావడంలే. అదే నేను కూడా అనుకుంటున్నా, ఇంకా మాకు కూడా పిచ్చి లేసి ఆడ విగ్రహాలు చాలా ఉన్నాయి. మన మెడికల్ కాలేజ్ లో ఎవరు విగ్రహం పెట్టినారు? ఎవరు వాళ్ళ వాళ్ళ సొంత జోబు నుంచి తీసినారా డబ్బులు? లేదు కదా. ఎవరు విగ్రహాలు పెట్టినారు? పద మనం అందరం కూడా పోయి ఆడ విగ్రహంతో మాట్లాడి వద్దాం పదండి. లేదంటే పోయి అక్కడ వాళ్ళు వేసిన బేస్మటాలను చూసి ఆహా అనుకొని వద్దాం రండి, పదండి అందరం పోదాం, మనకు కూడా పని అయినా పడుతుంది. ధన్యవాదాలు.
అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ తర్వాత ఆ 33 ఇయర్స్ లీజ్ పీరియడ్ ఉంటుంది. ఆ లీజ్ పీరియడ్లో వాళ్ళ ఇది ఉంటుంది, టెక్నాలజీ ఏదైతే ఉంటుందో. ఇప్పుడు పీపీపీ వచ్చినప్పుడు కాంపిటీషన్ అనేది పెరుగుతుంది. కాంపిటీషన్ పెరిగినప్పుడు ఇప్పుడు రెండు కంపెనీలు ఉన్నాయి, వాళ్ళు పీపీపీకి వస్తారు. అరే నేను ఇది ఇస్తాను, నువ్వు అది ఇస్తావు అని ఒక కాంపిటీషన్ పెరిగినప్పుడు మనకు కూడా ఆధునికత పెరుగుతుంది. సైంటిఫిక్గా మనము ఇక్కడ స్టూడెంట్స్ అయినా కానీ, లేకపోతే ప్రొఫెసర్స్ అయినా కానీ, లేకపోతే పేషెంట్స్ అయినా కానీ బాగుపడతారు. ఎప్పుడైతే పీపీపీ వచ్చింది, ఎవ్వరు కూడా ప్రైవేట్ కళాశాల మాదిరి, ప్రైవేట్ కాలేజెస్ మాదిరి ఫీ స్ట్రక్చర్ పెంచుతాము అని ఎక్కడైనా చెప్పామా? లేదు. చెప్పనప్పుడు ఎందుకు వాళ్ళంతా అదే చెప్తున్నా, గాల్లో మేడలు కట్టడము, గాల్లో మాట్లాడడం అంటే
Thank you madam. Madam, PPP mode గురించి పబ్లిక్ ఎట్లాంటి అవేర్నెస్ ఇస్తారు అనేది కొంచెం ముందుకు తీసుకొస్తే బాగుంటుంది, ఈ అనుమానాలు అనేది రాకుండా.
మీరు సాక్షి కదా, మీరే బాగా అవగాహన ఇచ్చినారు కదా.
అవును మేడం, అంటే మీరు ఆ మోడ్ను తీసుకొస్తామన్నారు కదా, పబ్లిక్ ఎలాంటి వసతులు తర్వాత ఎలాంటి వస్తాయనేది మీరు అన్నారు, కొత్త టెక్నాలజీ అని. అంటే గవర్నమెంట్ పరంగా నడిపితే అవి టెక్నాలజీ రాదా? ఇప్పుడున్న డాక్టర్లు చేయలేరా?
ఒకటి ఇప్పుడు ఉన్న డాక్టర్లు చేయడం కాదు, మీకు క్లియర్ కట్ చెప్తాను.
ఓన్లీ ప్రైవేట్ సెక్టర్ అయితేనే.
మనకి ఎప్పుడైతే గవర్నమెంట్ ద్వారా మనకు ఏదైనా వస్తే నిధులు అనేది లిమిటెడ్గా ఉంటాయి. మనం నిధులు ఇప్పుడు 8,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినారే అనుకోండి, మనం అంతకు మించి ఎక్కువ అడగదు, మనకు లిమిటెడ్ ఉంటుంది. అదే పీపీపీ వచ్చినప్పుడు ఆ లిమిటెడ్ కాస్త మనము ఇంకొక 1000 కోట్లు పెట్టచ్చు, అడ్వాన్స్ టెక్నాలజీని తీసుకొని రావచ్చు. ఎక్కడా కూడా మనము పేషెంట్ నుండి డబ్బులు తీసుకోము. ఈరోజు హెల్త్ స్కీమ్స్ పెట్టాం, తెలుగుదేశం పార్టీ 2.5 ల్యాక్కి హెల్త్ స్కీమ్స్ పెడుతున్నాం. అట్లాగే 25 లక్షలతో మనము ఇస్తున్నాము.
అది ఓన్లీ మెడికల్ కాలేజీల మీదనే ఎందుకు? లేదా వేరే మిగతా ఏదైనా బిజినెస్ కానీ లేదంటే ఏదైనా కలిసి చేయొచ్చు కదా అనేది.
పీపీపీ మోడలే చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నారు.
హాస్పిటల్స్ మెడికల్ కాలేజీల మీదనే చేయడం అనేది కొంచెం అనుమానం కలుగుతుంది.
మీరు ఫాలో అవ్వట్లే.
ఓన్లీ
సాక్షి వాళ్ళు అదే సాక్షి న్యూస్లే చూస్తున్నారు, సాక్షి న్యూస్ పేపర్లే చూస్తున్నట్టున్నారు.
ఛానల్ బ్లాక్ చేసినారు కదా, రాకుండా పెట్టారు.
ఛానల్ బ్లాక్ అదే మీరు బ్లాక్ చేసుకున్నారేమో కానీ ఒకసారి చూడండి. పీపీపీ మోడల్ అనేది లోకేష్ అన్న కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా చాలా వరకు ముందుకు తీసుకెళ్తున్నారు. అది మనం అందరం అర్థం చేసుకోవాలి. ఈరోజు మాకు లేకపోతే వేరే గవర్నమెంట్కో లేకపోతే అప్పుడు గవర్నమెంట్కో కాదు, ఇప్పుడు ప్రజల కోసము మేము కష్టపడుతున్నాము, ప్రజలు బాగు కోసం మేము కష్టపడుతున్నాము.
Thank you.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. syeraatelugunewstvని సబ్స్క్రైబ్ చేయండి.